ఈరోజు కొబ్బరి లడ్డు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లో మనం తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ఎంత వేసుకుంటామో సమానంగా బెల్లం పడుతుంది ఈ లడ్డుకు. ఇది మంచిగా బెల్లం అంతా కరిగేంత వరకు మంచిగా చిన్న మంట మీదనే మంచిగా కలుపుకోవాలి. ఇది మనకు చేతికి తీసి చూసుకుంటే ఉండలాగా వచ్చేంత వరకు కలుపుకొని కొంచెం చల్లారనికే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పోపు గంటె తీసుకొని దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం నెయ్యితో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మన రెడీ అయిన కొబ్బరి దాంట్లో ఇది వేసుకొని కలిపి ఒక చెంచా ఇలాచీ పొడి కూడా వేసుకొని రెండింటిని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండల్లాగా చుట్టుకోవాలి. కొబ్బరి లడ్డు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.